ఎవడండి? ఎవడు నిమ్మలంగా ఉన్నాడు? ఒక సెగ్మెంట్ చెప్పండి మీరు. ఏ పోయిన వాడు మైక్ పెట్టు, నువ్వు వాడు గత మధ్య మాట్లాడుతుంది కదా చూపిస్తలేవు అని అంటే ఒకవేళ మీకు ఆలోచన కనుక వస్తే ఎవరున్నారో చెప్పండి. విద్యార్థులు ఉన్నారా? రైతులు ఉన్నారా? గురుకులాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారా? లేకపోతే పెన్షన్ల కోసం ఆశతో చూస్తున్నటువంటి పెన్షన్దారులు ఉన్నారా? లేకపోతే 2500 రూపాయల కోసం ఆశతో చూస్తున్నటువంటి మహిళలు ఉన్నారా? ఎవరున్నారండి? ప్రతిసారి గత ప్రభుత్వం అప్పులు చేసింది. ఎస్, అప్పులు చేసింది. ఆ అప్పులు చేసిందనే ఆ ప్రభుత్వాన్ని దించి మీ చేతుల గద్దె మిమ్మల్ని గద్దెనెక్కించి మీ చేతుల ప్రభుత్వాన్ని పెట్టిరు తెలంగాణ ప్రజలు, మాలాంటి జర్నలిస్టులు. ఇంకెన్ని రోజులండి గత ప్రభుత్వం గత ప్రభుత్వం? ఎస్, వాళ్ళు ఏమన్నా చెప్పిర్రా ఉమ్మడి రాష్ట్రంలో అప్పులైన అని వాళ్ళు ఏమన్నా అన్నారా? ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం దగా చేసిరా అని అన్నారా? ఉన్న దాంట్లో చేసుకుంటా పోయిరు. నీకు అప్పచెప్పినప్పుడు నువ్వు చేయాలి. పోరాడినావు, కొట్లాడినావు, టీపీసీసీగా ఉన్నావు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండే టీపీసీసీ అయినావు, టీపీసీ తర్వాత అధికారంలోకి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి వాళ్ళు యావత్ తెలంగాణ ప్రజలందరినీ మెప్పించి ఇవాళ మీరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు మీరు చేయాల్సినటువంటి పని ఏంది? గత ప్రభుత్వం అప్పులు చేసింది, అప్పుల కుప్ప అయింది, దివాలా తీసింది రాష్ట్రం, ఆ రూపాయి లేదు, చిల్లర ఉన్నది, మల్లర ఉన్నది, ఎదుర్కొర్రి పోర్రి, మీరు సంసారం చేసుకోర్రి, ఇక నేను వట్టిగానే కూర్చుంటాను. మరి నువ్వెందుకు నువ్వంటే కోపం రావచ్చు కనుక మీరు ఎందుకు మరి మీరు ఎందుకు అని అడుగుతున్నా నేను. ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల revanth reddy అను నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నానని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేసిరు మీరు. మీరు ఎందుకు మరి ఇక ఆ స్థానంలో మీరు ఎందుకు? స్ట్రేట్ క్వశ్చన్ ఎందుకు అని అడుగుతున్నానంటే, ఖచ్చితంగా అప్పులున్నాయా, లేకపోతే లాభం ఉన్నదా, లేకపోతే నష్టం ఉన్నదా, అన్నీ ఓర్చుకొని అలా తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారన్న నమ్మకంతో మీకు ఓట్లు వేసారు. ఆ రోజే చెప్పపోయారు మేనిఫెస్టో, మీరు మేనిఫెస్టోలో కూడా చెప్పపోయారు. ఫస్ట్ మేనిఫెస్టోలో ఫస్ట్ లైన్ రాయపోయారు, తెలంగాణ రాష్ట్రం గత 10 ఏళ్ళలో అప్పుల కుప్పలుగా మారింది, మేము వచ్చిన 10 నెలలు, 15 నెలలు, 20 నెలలు ఏం చెయ్యం, వట్టిగానే తిరుగుతాం గాలికి, మాకు దేశంలో చేసుకుంటూ పోతామని చెప్పేసి ఒక్క లైన్ రాయపోయారు. ఒక్కడోటే అయిపోతుండే, ఒక్కడోటే అయిపోతుండే, ఒక్కరు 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 అధికారంలోకి వచ్చేదాకా ఒక మాట, అధికారం పోయిన తర్వాత అధికారం రాకముందుకు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట లెక్క ఉన్నది. దయచేసి గీ మానుకోవాలి. మంత్రులు సైతం, ముఖ్యమంత్రి సైతం, అదేవిధంగా ఎమ్మెల్యేలు సైతం ఈ అంశాలను మాట్లాడకుండా పని చేసుకుంటే పోతే బెటర్ ఏమో అని అన్నది నా ఆలోచన. ఈ అంశాలు ఇట్లుంటే ఇక మంత్రులలో లేవటి. ఇప్పుడు మంత్రులు కావాలి. 3 తారీఖు నాడు నేను మంత్రి అంటే నేను మంత్రి, అరే ఉన్న మంత్రులు సక్కనే పని చేస్తలేరు, ఇంకా కొత్త మంత్రులను కేటాయిస్తారు. కేటాయించరు సుమా, ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ జరగాలి. దాన్ని కూడా తెలంగాణ ప్రజలు కూడా కోరుకుంటారు దాన్ని. కానీ అసలు ఈ మంత్రివర్గ విస్తరణ గలాట అయ్యింది, ఎవరికి ఇస్తుర్రు?
పైరవి చేసుకునేటోళ్లకు, లేకపోతే బీజేపీలో అంత ముందుకు ఉండి పనిచేసి వచ్చిన వాళ్ళకు. విజయశాంతి బీజేపీలో ఉన్నది, బీజేపీలో బ్రహ్మాండంగా పనిచేసింది, వచ్చింది, కాంగ్రెస్ కండువగా అప్పుకున్నది. సో ఆమెకు మంత్రి పదవి ఇస్తారు అన్న ఆలోచనలు పైకి వస్తా ఉన్నాయి. ఇవన్నీ అంటే మహిళ, బీసీ బిడ్డ, సరే కానివ్వండి, తప్పులేదు. ఇంకోటి వివేకు బీజేపీలోకి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సో ఆయన కూడా మరి ఇస్తానంటారు, ఇయ్యండ్రి, బాగుంది, కాదమ్మ. రాజగోపాల్ రెడ్డి మునుగోడులో కాంగ్రెస్ పార్టీని ఖతం చేసి బీజేపీలోకి పోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి, ఆయన కూడా ఇస్తా అంటారు, ఇయ్యండ్రి. అంటే ఇక్కడ ఏం చూడాలో తెలంగాణ ప్రజలు, ఓకే బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళకి కాంగ్రెస్ పార్టీలో గొప్ప పదవులు వస్తాయని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకోవాలనా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకోవాలనా అంటున్నా నేను. అక్కడనేమో రాహుల్ గాంధీ చిటాపటా చిటాపటా మాట్లాడతాడు వాళ్ళ మీద, మీరేమో ఇక్కడ అక్కడ పనిచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళకు పదవులు అప్పచెప్తారు. చెప్పుండ్రి, తప్పే ఉన్నది చెప్పుండ్రి, సరే అది మీ పార్టీ వ్యవహారం. కానీ ఇది ఖచ్చితంగా మంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు ఒబీడియంట్గా ఉండాలి, ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా ఉండాలి. కాబట్టి మేము ఆవేదనతోటి ఓ బాధతోటి అడుగుతూ ఉన్నాం.